పెద్దవాళ్ళు ఎంతోమంది మన కళ్ళ ముందు రోడ్ల మీద చాలా దుర్భరమైన దుస్థితిలో తిరుగుతూ ఉంటారు. విపరీతమైన మురికి, సో పుళ్ళు, ఒంటిపైన పుండ్లు అయిపోయి కూడా చీము నెత్తురు కారుతూ ఉంది. సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం. సో మనం ప్రస్తుతం ఎల్బీ నగర్ నుంచి ముందుకు వచ్చిన తర్వాత ఉప్పల్ రోడ్లో అల్కాపురి కాలనీ దగ్గర ప్రస్తుతం అయితే మనం ఉన్నాము. సో ఒక మతి స్థిమితం లేడు అని ఒక సమాచారం మనకు రావడంతో ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ ఏదైతే హోటల్ ఉందో శ్రీ రాఘవేంద్ర హోటల్ అపోజిట్లో పాపమైన చాలా దీనంగా మరి అర్థిస్తున్నాడు, అడుక్కుంటున్నాడు. మరి తినడానికి తిండి లేక మరి చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టుగా మనకైతే సమాచారం వచ్చింది. తాత నమస్తే, తెలుగు అయిందియా? ఏం పేరు నీ పేరు? నామ్ క్యా ఆప్కా నామ్ క్యా హై? నహీ హై? చాయ్ పియో, చాయ్ పియో. సో అతనికైతే మాటలు రావట్లేదు. ప్రయత్నం అయితే చేసినాము. చూస్తే ఆయన కాళ్ళు కూడా మీరు చూడొచ్చు, మొత్తం వాసిపోయి ఉన్నాయి. దాదాపు మీరు చూడొచ్చు ఇంతగానం వాసిపోయి ఉన్నాయి, ఇంత నొప్పి ఉన్నట్టుంది. ఏమైంది ఇదంతా? ఏమైంది ఇది? క్యావా? ఏదేమైనా మొత్తం మీద అతన్ని మాత్రం రిస్క్ చేసి తీసుకెళ్దాం మనం. దానికి అన్నం పెట్టిస్తుందా? అన్నం ఖానా ఖానా దేతే చలో, नहीं थोड़ा खाना देते चलो, आप उठो, नहीं ऐसे नहीं करना, उठो उठो, अब खाना देते हैं, उठो आराम से।
అమ్మలాంటి ఆశ్రమమే Matrudevobhava.
రుణపడమా ఈ జన్మంతా, అమ్మలాంటి ఆశ్రమమే Matrudevobhava.
బుక్కెడంత భూవే పరమాన్నం, బ్రతుకులు చిత్రం, దానము చేసే గుణమే ఉన్న మహనీయులకు
ऐसा ऐसा बाल बना दे बाल। చూశారు కదా ఫ్రెండ్స్, ఇలా పెద్దవాళ్ళు ఎంతోమంది మన కళ్ళ ముందు రోడ్ల మీద చాలా దుర్భరమైన దుస్థితిలో తిరుగుతూ ఉంటారు. సో ఈయన ఒంటిపైన కూడా విపరీతమైన మురికి, సో పుళ్ళు, ఒంటిపైన పుండ్లు అయిపోయి కూడా చీము నెత్తురు కారుతూ ఉంది. సో అలాంటి వాళ్ళని ఎవరు పట్టించుకోవాలి? ఏ భగవంతుడు దిగి రావాలి? ఏ దేవుడు రావాలి?
గట్టుగిరి సేవలు ఘన.
విజయం. అభాగ్యులెందరినో మనిషిగా మార్చెను ఈ క్షేత్రం.
మనలాంటి వాళ్ళ మనిషి రూపంలోనే మరి దేవుడు లాగా వచ్చి మానసిక వికలాంగులకి సేవలు అందించాలి. సో మీ కళ్ళ ముందు ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు తోచిన సహాయం అందించండి, వాళ్ళకి బుక్కెడన్నం పెట్టండి, వాటర్ ఇవ్వండి, ఇలాంటి వాళ్ళని కాపాడండి. Thank you so much.
శివుడి రూపమున నడయ.